కాదు, ఈ రోడ్డు వెళ్ళిపోవచ్చా?
వెళ్ళిపోచ్చండి, వెళ్ళిపోవచ్చు.
కనకమహాలక్ష్మి గుడి ఇది.
ఇది.
కనకమహాలక్ష్మి దేవత టెంపుల్. వెన్న గెస్ట్ హౌస్.
ఇదే గెస్ట్ హౌసా?
వచ్చింది. అవును సార్.
ఎవరిదండి ఇది?
నారాయణరావు డాక్టర్ గారు బ్రదర్ అంజీ గారు నుంచి.
లెఫ్ట్ రైట్ ఉండండి guest house.
Left right sir. Sir, ఇక్కడ బండి ఆపేస్తాం సార్. ఇక్కడ పొలం వచ్చింది ఒక అంటే కింద నేను మూలలో
అనకాపల్లి నుండి ఇది 40 ఫీట్ రోడ్ అండి. అనకాపల్లి హైవే నుండి 1 km వస్తుంది. అనకాపల్లి నేషనల్ హైవే నుంచి 1 km వస్తుంది. ఇది ఇలాగ 40 ఫీట్ రోడ్. ఇది ఇలా 40 feet road, north east corner అండి. ఇది
ఇక్కడ దోనేస్తున్నారు సార్.
నార్త్ ఈస్ట్ కార్నర్ నుండి ఈ ల్యాండ్ ఇలా ఫర్ సేల్. ఇలా ల్యాండ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్. ఓకే, ఇలా సర్వీస్ తోట అండి. ఇలా మొత్తం సర్వీస్ తోట. ఇలా ఇలా సర్వీస్ తోట అండి మొత్తం అంతా. ముందున 40 ఫీట్ రోడ్ అండి. అది శాంక్షన్ అయిపోయింది. కొణతాల రామకృష్ణ గారు ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేశారు ఎమ్మెల్యే గారు. ఇలా సర్వీస్ తోట ఇలా 3 ఎకరాల 40 సెంట్లు అండి for sale, north east corner. 3 ఎకరాల 30 సెంట్లు అండి. ఇలాగా సర్వీస్ తోట మొత్తం ఇలాగా 2 road corner, 2 road corner, 3 ఎకరాల 30 సెంట్లు. సో అనకాపల్లి హైవేకి నేషనల్ హైవే 1 km అండి. 1 km national highway నుంచి 1 km 40 feet road అనుకుని ఇలా bit for sale. Vizag complex నుండి 40 km వస్తుంది ఇక్కడికి. వైజాగ్ కాంప్లెక్స్ నుండి 40 కిలోమీటర్ పరిధిలో నార్త్ ఈస్ట్ కార్నర్. ఈ సర్వీస్ తోట మీరు కొబ్బరి తోట, మామిడి తోట, సో ఏ తోటనే వేసుకోవచ్చు అండి. ఇది క్లియర్ డాక్యుమెంట్.
సార్ పెద్ద తోట కాదండి.
సో దీనికి కరెంట్ కూడా ఉందండి.
కరెంట్ ఉందండి.
ఈ కరెంట్ కూడా ఉంది దీనికి.
సార్ మోటార్ ఉందండి ఆ లోపల.
సో మోటార్ కరెంట్ కూడా ఉందండి దీనికి. మీరైనా గెస్ట్ హౌస్ కట్టుకున్నా ఇది కట్టుకోవచ్చు.
సార్ ఒక్కసారి ఇలా రండి సార్, ఇలా రండి
ఇది ఫామ్ అండ్ గెస్ట్ హౌస్ ఉన్నాయి, ముందు గెస్ట్ హౌస్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
సార్.
ఇది కలిపి
కలిపి ఇది కలిపి అమ్ముతూ ఉంటున్నారు సార్.
అనకాపల్లి నేషనల్ హైవే అండి అది. అనకాపల్లి నేషనల్ హైవే,
అది అనకాపల్లి సార్ ఫేసింగ్, ఇది బ్యాక్ అండి సార్.
అనకాపల్లి నేషనల్. ఈ డైట్ కాలేజ్ అనేది, డైట్ కాలేజ్ దాడి వీరభద్ర గారిది డైట్ కాలేజ్ అనేది.
భవిష్యత్
ఇది అనకాపల్లి నేషనల్ హైవే నుంచి ఇలాగా 3 ఎకరాల 30 సెంట్లు ఫర్ సేల్ అండి. ఇది రోడ్డు అండి, 30 ఫీట్ రోడ్డు ఇలాగా ఇలా.
ఎంత చెప్తున్నారండి?